రాష్ట్రంలో ఒక్కసారిగా చలి తీవ్రత పెరిగిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నట్లు వెల్లడించింది. ఆదిలాబాద్లో కనిష్ట ఉష్ణోగ్రతలు ఏడు పాయింట్ రెండుకు పడిపోయినట్లు వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాలకు ఇవాళ, రేపు ఎల్లో హెచ్చరికలు జారీ చేసినట్లు పేర్కొన్నారు. హైదరాబాద్లోనూ కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా రెండు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి. ఈశాన్య గాలులు రాష్ట్రంలో చురుకుగా వీస్తుండటంతో దట్టమైన పొగమంచుతో పాటు చలి తీవ్రత ప్రభావం పెరిగిందంటున్న ధర్మరాజుతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
రాష్ట్రంలో క్రమక్రమంగా చలి తీవ్రత పెరుగుతుంది. ఏ మేరకు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయనే అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే సార్, గత రెండు రోజులుగా చూసుకున్నట్లయితే మళ్ళీ చలి తీవ్రత పెరిగింది. ఏ మేరకు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి అంటారు?
నిన్నటి నుంచి కూడా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత అనేది, శీతలగాలుల ప్రభావం అనేది సాధారణ స్థాయి కంటే కూడా కొంచెం అధికంగానే కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క నమోదవుతున్నటువంటి కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా చూసుకున్నట్లయితే సాధారణం కంటే కూడా తక్కువగానే నమోదవడం కూడా చూస్తున్నాము. సాధారణ స్థాయిలో చూసుకున్నట్లయితే సాధారణంగా ఆదిలాబాద్లో ఉండవలసినటువంటి పన్నెండు పాయింట్ ఎనిమిది డిగ్రీల వరకు మేర ఉండవలసినటువంటి సాధారణ స్థాయిలో ఉండవలసిన కనిష్ట ఉష్ణోగ్రతలు ఈరోజు చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ టూ దాకా కూడా పడిపోవడం జరిగింది. అలా చాలా చోట్ల కూడా చూసుకున్నట్లయితే రెండు నుంచి నాలుగు డిగ్రీల వరకు కూడా సాధారణం కంటే కూడా తక్కువగా నమోదవడం కూడా చూస్తున్నాం.
అంటే ఏ జిల్లాల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే చలి తీవ్రత అధికంగా ఉంటుందంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కనుక మనకి ఉత్తర జిల్లాలుగా ఉన్నటువంటి ఆదిలాబాద్, కొమరం భీం చూసుకున్నట్లయితే ఇంకా నిర్మల్ ఈ యొక్క జిల్లాల్లో ప్రస్తుతం ఈ యొక్క శీతలగాలుల ప్రభావం అనేది అధికంగా ఉండడం వల్ల ఈ రోజు రేపు కూడా ఈ యొక్క మూడు జిల్లాలకు కూడా మేము వార్నింగ్స్ అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఎల్లో కలర్ వార్నింగ్ అయితే ఈ యొక్క చలి తీవ్రతను బట్టి ఎల్లో కలర్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
రాబోయే రోజుల్లో ఏ జిల్లాలో చలి తీవ్రత అధికంగా ఉండే ఉంది?
ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే దక్షిణ జిల్లాలతో పోలిస్తే ఉత్తర జిల్లాల్లోనే కొంచెం చలి తీవ్రత అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో చలి తీవ్రత ఎక్కడైతే మనకి ఎక్కువగా ఉంటుందో ఈ శీతలగాలుల ప్రభావాన్ని అంచనా వేస్తూ మనకి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, కొమరం భీం, అలాగే చూసుకుంటే నిర్మల్ ఈ యొక్క మూడు జిల్లాలకు కూడా రానున్న రెండు రోజులు కూడా శీతలగాలుల ప్రభావం ఉంటుంది కాబట్టి చలి తీవ్రతను బట్టి ఎల్లో కలర్ వార్నింగ్ అయితే జారీ చేయడం జరిగింది.
ఈ రెండు రోజుల తర్వాత కూడా ఫెస్టివల్ టైంలో కూడా చలి తీవ్రత అధికంగా నమోదయ్యే అవకాశం ఉందని అయితే వార్తలు వినిపిస్తున్నది, నిజమేనా?
అయితే శీతలగాలుల ప్రభావం అనేది గత రెండు రోజుల నుంచి కూడా మనకి ఈశాన్య గాలులు అనేవి రాష్ట్రం మీద చురుగ్గా కదులుతున్నాయి. అంతకుముందు మనం చూసుకున్నట్లయితే తూర్పు గాలులు అనేవి కూడా రాష్ట్రం మీద ఉండేవి. ఈ ఈశాన్య గాలులు అనేవి ఎక్కువ రాష్ట్రం మీద కనిపిస్తున్నాయి. దానివల్ల ఎప్పుడైతే ఈశాన్య గాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుందో వీటితో పాటు ఉత్తర గాలులు కూడా ఉన్నప్పుడు మాత్రం మనకి చలి ఎక్కువ, శీతల గాలుల ప్రభావం అనేది రాష్ట్రం మీద ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క ఉత్తర గాలులు కానీ ఈశాన్య గాలులు కానీ రాష్ట్రం మీద ఎక్కువ వీస్తాయో అప్పుడు చలి కూడా ఎక్కువగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే దట్టమైన పొగమంచు ఉదయం పూట కూడా మనం గుర్తించవచ్చు.
అంటే దట్టమైన పొగమంచు తెల్లవారుజామున అనేక జిల్లాలు కురుస్తున్నాయని సమాచారం అవుతుంది. ఇప్పటివరకు అయితే మీకు అందిన సమాచారం మేరకు ఏ జిల్లాల్లో అత్యధికంగా దట్టమైన పొగ మంచు కురిసింది?
ఉత్తర తెలంగాణ జిల్లాలకి మాత్రం వర్షపాతం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే చలి తీవ్రత కూడా ఈ యొక్క ఉత్తర తెలంగాణ జిల్లాలకి ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే మనకి వెస్టర్న్ డిస్టర్బెన్స్ అనేవి మన నాగపూర్ మీదుగానే కొంచెం చాలా చురుగ్గా కదలడం వల్ల కూడా మనకి చలి తీవ్రత అనేది క్రమేపీ తెలంగాణలో కూడా సాధారణ స్థాయి కంటే కూడా క్రమేపీ రానున్న రోజుల్లో పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది.
వెస్టర్న్ డిస్టర్బెన్స్ వల్ల ఏమైనా వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ అనేవి ఈ యొక్క శీతలగాళ్ళ ప్రభావం అనేది ఎప్పుడైతే నాగపూర్ను తాకి క్రమేపీ కిందకి దిగుతున్నాయో అప్పుడు మాత్రం చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వెస్టర్న్ డిస్టర్బెన్స్ వల్ల మనకి తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర గాలులతో పాటు ఈశాన్య గాలులు కూడా ఎక్కువగా ఉండడం వల్ల అప్పుడు మనకి చలి తీవ్రత అనేది క్రమేపీ సాధారణ కంటే కూడా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
హైదరాబాద్లో చలి తీవ్రత ఏ మేరకు ఉంది? కనిష్ట ఉష్ణోగ్రతలు హైదరాబాద్లో ఏ మేరకు నమోదవుతున్నాయి అంటారు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే సాధారణం కంటే రెండు డిగ్రీలు తక్కువగానే నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్లో కనుక చూసుకుంటే పదమూడు పాయింట్ ఆరు డిగ్రీల వరకు కూడా టెంపరేచర్స్ అనేవి నమోదైనాయి. సాధారణం కంటే కూడా ఒక ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల వరకు తక్కువగానే నమోదైందని చెప్పుకోవచ్చు. పరిస్థితి రానున్న మూడు రోజులు కూడా కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. ఉత్తర తెలంగాణ జిల్లాలపైన చలి ప్రభావం అధికంగా ఉందని, రాగల ఆ రెండు రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుంది. అయితే ఆ పండుగ సమయంలో కూడా చలి తీవ్రత అధికంగా ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.